నమస్తే, TVL ASTROLOGY TOPICS ఛానల్కి స్వాగతం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని నొక్కండి. ధన్యవాదములు. ఈరోజు ఈ వీడియోలో ఆగస్టు మాస ఫలితాలలో కర్కాటక రాశి గురించి, కర్కాటక రాశి ఆగస్టు ఇరవై నాలుగు మాస ఫలితాలు, గోచార ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. ఈ కర్కాటక రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, మొత్తం వెరసి తొమ్మిది పాదాల వారికి కూడా ఈ గోచార ఫలితాలు వర్తిస్తాయి అనేది చెప్ప చెప్పటం జరుగుతుంది. ఈ కాబట్టి ఈ గోచార ఫలితాలు వర్తిస్తాయి. ఇక ఈ కర్కాటక రాశి వారికి గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయో చూద్దాం. ద్వితీయాధిపతి రవి రాశిలోనే పదహారు వరకు ద్వితీయాధిపతి రవి రాశిలోనే పదహారు వరకు సంచరించి పదిహేడు నుండి ద్వితీయంలో సంచరిస్తాడు సింహరాశిలో. కాబట్టి రాశిలో సంచారమైనా కానీ ద్వితీయంలో సంచారమైనా కానీ సూర్యుడు రవి అంటే రవి అనుకూలంగా లేడు ఈ కర్కాటక రాశి వారికి అనేది చెప్పవచ్చు. ఇక తృతీయాధిపతి అయిన బుధుడు, తృతీయ వ్యయాధిపతి అయిన బుధుడు ఇరవై ఐదు వరకు వక్రీలో ఉండటం ద్వితీయంలో, ఆ తర్వాత రాశిలోకి ఇరవై ఆరు నుండి సక్రమ మార్గంలో సంచరిస్తాడు. ఇక్కడ వక్రీలో ఉన్న బుధుడు అనుకూలంగా లేడు అని చెప్పవచ్చు. రాశిలోకి సక్రమ మార్గంలోకి మారిన తర్వాత కూడా బుధుడు అనుకూలంగా లేడు. ఇక ఇరవై ఆరు నుంచి కర్కాటకంలో రాశిలో ఉంటాడు బుధుడు. ఇక చతుర్థాధిపతి లాభాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో అనుకూల ఫలితాలను ఇస్తున్నాడు. ఇక ఇరవై ఆరు వరకు సింహరాశిలో ద్వితీయంలో సంచరించి ఇరవై ఏడు నుండి కన్యారాశిలో తృతీయంలో కూడా అనుకూల ఫలితాలే ఇస్తాడు. కాకపోతే కన్యలో శుక్రుడు నీచస్థితి పొందుతాడు కాబట్టి కొంచెం ఫలితాలలో తృతీయానికి సంబంధించిన ఫలితాలు కొంచెం లో కొంచెం తక్కువ అవుతాయి అనేది చెప్పవచ్చు ఇక్కడ. ఇది ఇక పంచమాధిపతి దశమాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో వృషభంలో గురునితో కలిసి సంయోగంలో స్థితి పొంది ఉన్నాడు. ఈ మాసం ఇరవై ఆరు వరకు కూడా అక్కడే సంచారం చేస్తాడు. కుజుడు అనుకూలంగానే ఉంటాడు ఈ ఇరవై ఆరు వరకు కూడా. ఇరవై ఏడు నుంచి మిథున రాశికి వ్యయ స్థానానికి ప్రవేశించటం మూలంగా అక్కడ కొంచెం కుజుని పరిస్థితులు అనుకూలంగా ఉండవు అనేది సూచించడం జరుగుతుంది. ఇక షష్టమాధిపతి లాభాధిపతి అయిన గురువు లాభస్థానంలో అత్యంత అనుకూలంగా ఉన్నాడు. ఈ మాసం అంతా కూడా మంచి ఫలితాలను అందిస్తాడు. షష్టమాధిపతి నవమాధిపతి అయిన గురువు లాభస్థానంలో అత్యంత అనుకూలంగా ఉంటాడు. ఈ మాసం అంతా కూడా మంచి ఫలితాలను అందిస్తాడు అనేది చెప్పవచ్చు. ఇక సప్తమాధిపతి అష్టమాధిపతి అయిన శని కుంభరాశిలో స్థితి, అష్టమంలో స్థితి వలన కొంచెం ప్రతికూల ఫలితాలే ఉంటాయి అనేది కనపడుతోంది. వక్రీలో ఉన్న శని సప్తమ స్థానాన్ని చూడటం మూలంగా కొంచెం సప్తమ స్థానానికి అనుకూల పరిస్థితులు రావచ్చు ఇక్కడ అనేది చెప్పవచ్చు. సో ఇది శని స్థితి. ఇక రాహువు నవమంలో సంచారం వలన అంత అనుకూల పరిస్థితులుగా ఏమీ కనపడటం లేదు. కానీ తృతీయంలో కేతువు కన్యారాశిలో కొంచెం ఫలితాలు బాగుంటాయి అనేది చెప్పవచ్చు. ఈ రాహుకేతువులు ఎప్పుడూ కూడా ఆపోజిట్లో ఉంటారు కాబట్టి ఒకరు అనుకూలిస్తే ఇంకొకరు ప్రతికూలంగా ఉంటారు అనేది వారి ఫలితాలకి అనేది స్పష్టం. ఇది గ్రహాల శుభ అశుభ గ్రహాల స్థితిగతులు ఈ కర్కాటక రాశి వారికి అని చెప్పటం జరిగింది. ఇక వివరాల్లోకి వెళితే విద్యార్థులకి చాలా బాగుంటుంది. వారి చదువులకి వారికి చాలా మంచి ఫలితాలు పొందుతారు అనేది కనపడుతుంది. పంచమాధిపతి లాభస్థానంలో ఉన్నందున, గురుని సంయోగంలో ఉన్నందున వారు కోరుకున్న చోట్లకి సీట్లు రావడం కానీ, వారు కోరుకున్న సబ్జెక్టుల్లో వాళ్ళు ఉత్తీర్ణతలు పొందడం కానీ ఫలితాలు అద్భుతంగా ఉంటాయి అనేది చెప్పవచ్చు. ఇక ఈ విద్యార్థి ఈ విషయానికి వస్తే కుజుడు గురునితో సంయోగంలో ఉన్నందున కొంచెం ప్రయాణాల విషయాలలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది అనేది చెప్పటం జరుగుతుంది. విద్యార్థులు ప్రయాణాలకి అప్రమత్తంగా ఉండాలి అనేది సూచించటం. ఇక వృత్తి ఉద్యోగాలకి విషయానికి వస్తే టెన్త్ లార్డు పదవ అధిపతి కుజుడు లాభస్థానంలోనూ నవమాధిపతితో కలిసి ఉన్నందున, సంబంధం ఏర్పడినందున వృత్తిలో ఎదుగుదల, ఆదాయం పెరుగుదల, సీనియర్స్ హెల్ప్, బాసుతో మంచి సం సత్సంబంధాలు, కోవర్కర్స్తో కూడా కొంచెం సత్సంబంధాలు, అందరితో ఇంటా బయట కూడా బాగుంటుంది అనేది చెప్పవచ్చు. ఇక వారి సలహా సంప్రదింపులకు, సహాయ సహకారాలకు కూడా అవకాశం ఉంటుంది. కోవర్కర్స్ నుండి కూడా వారితో బాగుంటుంది అనేది వృత్తిలో చెప్పవచ్చు. ఇక ప్రమోషన్ కూడా పొందే విషయంకి అనుకూలం కనిపిస్తుంది. ఇక ఆదాయ మార్గాలకి వస్తే ఇంక్రిమెంట్స్ కూడా పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఇక దూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్స్ కూడా కనిపిస్తున్నాయి. ఈ విషయం అనుకూలంగానే ఉంటున్న కొంతమందికి ఈ అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఇక శత్రు విషయాలకు వస్తే ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. కేతువు గురు దృష్టి కేతువుపై ఉన్నందున అనేది చెప్పవచ్చు. గురువు అనుకూలంగానే ఉన్నాడు. కాకపోతే ఏంటంటే షష్టమ గురువు అనుకూలం కాదు. షష్టమంలో గురువు అనుకూల ఫలితాలను ఇవ్వడు. శత్రు బాధలు ఉంటాయి. కాకపోతే ఇక్కడ గురు దృష్టి కేతువు మీద ఉన్నందువలన కట్టింగ్ అయిపోతుంది. శత్రువుల బెడద ఇక్కడ నశిస్తుంది అనేది కూడా చెప్పటం, సూచించడం జరుగుతుంది. ఇక ఈ శత్రువుల గురించి ఇది విషయం. ఇక వ్యాపార విషయాలకి వస్తే కనుక సెవెంత్ లార్డ్ సప్తమాధిపతి వక్రి అయిన శని అష్టమంలో శని వక్రీగా సప్తమం మీద కన్ దృష్టి ఉండటంతో వ్యాపారంలో న్యాయబద్ధంగా ఉండే విషయం అయితే వ్యాపారంలో బాగుంటుంది అనేది చెప్పవచ్చు. ఎందుకంటే శని సిస్టమాటిక్గా న్యా క్రమశిక్షణకి ప్రతీక బ అని చెప్పవచ్చు. కాబట్టి న్యాయబద్ధంగా ఉండే వ్యాపారంలో స్వల్ప లాభాలు పొందవచ్చు అనేది చెప్పటం జరుగుతుంది. లేదంటే కనుక కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎదురవుతాయి. వ్యాపారంలో నష్టాలు కూడా కనిపిస్తుంది. భారీ ఖర్చులు కూడా కనపడుతున్నాయి. ఇక పెన్ గవర్నమెంట్ రిలేటెడ్గా చూసుకుంటే కొన్ని పెనాల్టీలు కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయాల్లో వ్యాపార విషయాలకి జాగ్రత్త అవసరం ఎంతైనా. అపార్థాలు కొంచెం ఇబ్బంది అయితే ఉంటాయి. అపార్థాలు వ్యాపార భాగస్వామితో కూడా గొడవలు, తగాదాలు కూడా రావచ్చు అనేది కూడా కనిపిస్తుంది. ఈ పరిస్థితులు అనుకూలంగా లేనందున అని చెప్పవచ్చు. ఈ వ్యాపారానికి సంబంధించి శని, ఎందుకంటే శని క్రమశిక్షణకు ప్రఖ్యాత కాబట్టి కొంచెం అలా వ్యవహరించాలి వీరు వ్యాపారాల్లో. లేదంటే గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధంగా గురువు గారు షష్టమ అధిపతి కాబట్టి సంబంధంగా పెనాల్టీలు కానీ పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. షష్టమాధిపతిగా గురువు అంత అనుకూల పరిస్థితులు ఇవ్వడు కాబట్టి సం గవర్నమెంట్కి సంబంధించి జాగ్రత్త పడాలి అని చెప్పుకున్నాము. వ్యాపారంలో కూడా నూతన ప్రాజెక్ట్స్కి వ్యక్తుల కలయిక అవకాశాలు ఉన్నా కొంచెం అవకాశాలు వస్తాయి అనేది కూడా కనిపిస్తుంది. కాకపోతే వ్యాపార నష్టాలకి, ఖర్చులకి దృష్ట్యా ఆచితూచి నిర్ణయాలు చేసుకునేది కనిపిస్తుంది. ఇక కోవర్కర్స్తోనూ కొంత విభేదాలు, గొడవలు రావచ్చు. వారిపై ఆధిక్యత చూపించడం వలన ఈగో వారి సపోర్టు లేదా మీకు దూరంగా ఉండేది కూడా కనపడుతుంది. మీ నుంచి అది కూడా ఏమవుతుంది అంటే వారిపైన ఆధిక్యం చలాయించడం మూలంగా కొంచెం క్లాషెస్ అనేవి రావచ్చు అనేది కనపడుతుంది. పదిహేడు నుండి రవి దృష్టి అష్టమంలో శని మీద ఉంటుంది కాబట్టి షష్టాష్టకాలు రవి నుండి రవి నుండి అష్టము, శని నుండి షష్టము రవి కాబట్టి క్లాషెస్ ఎక్కువగా ఉంటాయి. యజమానికి కోవర్కర్స్కి మధ్యన వార్లాగా ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. ఈ విషయంలో జాగ్రత్త పడాలి ఎక్కువగా. చాలా వర్కర్స్కి యజమానికి గొడవలు తీవ్రంగా అయ్యే సమస్యలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే ఇక్కడ నిజానికి ఒక విషయం ప్రస్తావించాలి. అదేమంటే రెండు యోగాలు ఏర్పడుతున్నాయి ఈ రవి శనిల షష్టాష్టకాల వల్ల. ఒకటి అనుకూల అనుకూలంగా, రెండోది ప్రతికూలంగా. ప్రతికూలం చెప్పుకున్నాము. ఇక పదిహేడు తర్వాత పదహారు లోపు వక్రించిన శని తన దృష్టిని రవి మీద సారించటం వలన, రవి దృష్టి శని మీద, సప్తమ శని మీద సారించటం వలన ఈ ఈ షష్టాష్టకాల్లో ఒకటి అనుకూలం ఉంటుంది, ఒకటి ప్రతికూలం ఉంటుంది. వక్రీ శని సప్తమం మీద ఉండటం మూలంగా మంచి కొంత వ్యాపారానికి సంబంధించి, జీవిత భాగస్వామికి సంబంధించి కొంత అపార్థాలు, గొడవలు, చింతలు ఏర్పడి ఉద్రిక్తత ఏర్పడే ఉద్రిక్తత తగ్గును అని చెప్పుకోవచ్చు. కొంత సానుకూల పరిస్థితులను ఆశించవచ్చు ఈ సమయంలో ఈ షష్టాష్టకాల వల్ల. ఒకటి ప్రతికూలం, ఒకటి అనుకూలం అని చెప్పవచ్చు. ఇక ఆర్థిక సంబంధిత విషయాలకి ద్వితీయంలో శుక్రుని స్థితికి లాభస్థానం నుండి కుజుడు ద్వితీయాన్ని చూడటం ఆర్థికంగా బాగుంటుంది. వివిధ మార్గాల ద్వారా కూడా లాభాలు, ధన సంపాదనకి అవకాశాలు ఉంటాయి అనేది స్పష్టంగా కనపడుతుంది. ఆదాయం పెరుగుతుంది దినదినం అనేది. వివిధ ఆదాయ మార్గాలు అంటే దినచర్య కూడా ఆదాయం బాగుంటుంది అని చెప్పవచ్చు. ఇక రోజువారీ కార్యక్రమాలకు కూడా ఆదాయం బాగానే ఉంటుంది అనేది కనపడుతుంది. ఇక ఆకస్మిక ధనలాభాలు కనపడుతున్నాయి. ఇన్సూరెన్స్కు సంబంధించిన క్లెయిమ్స్ ద్వారా కానీ, ఎవరితో అయినా కానీ, ఆస్తి సంక్రమణ, అనుకోని ఆస్తి సంక్రమణ ద్వారా కానీ, వారి మరణానంతరం వచ్చే క్లెయిమ్స్ కూడా వాటికి కూడా అవకాశాలు ఉంటాయి అనేది చెప్పవచ్చు. ఇక ఇరవై ఏడు నుండి కుజుని కుజుడు రాశి పరివర్తన చెంది మిథున రాశికి వ్యయస్థానానికి వెళ్ళటం మూలంగా వ్యక్తిగతంగా కూడా కొంత ప్రతికూలతలు, అంటే వ్యక్తి ఉద్రిక్తతకి లోనవ్వటం కానీ, తగాదాలకి గొడవలకి ముందుకు రావటం కానీ, సమస్యలు, ఇబ్బందులు, ప్రమాదాలు కూడా కనపడుతున్నాయి. ఈ ప్రయాణానికి ధనం కూడా ఖర్చు అయ్యేది కనపడుతుంది. వ్యాపార వృత్తి వ్యాపార ప్రయాణాలలో ఇది ఇన్వెస్ట్మెంట్కి అనుకూలం, ధనాదా ధనాదానికి ధనాదాయానికి లాభాలకి ఉంటుంది. గోచర ఫలితాలు మాత్రమే ఇది. జన్మజాతకంలో అనాలిసిస్ చేసి ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా అనేది నిర్ణయించుకోవాలి, దశలు అంతర్దశలను బట్టి అనేది ఇక్కడ సూచించటం జరుగుతుంది. ఇక విద్యార్థులకి ఎక్సలెంట్గా ఉంటుంది, మంచి ఇదిగా. ఆరోగ్య విషయాలు అయితే కనుక పర్వాలేదు మాసాంతం ఓవరాల్గా చూస్తే. కానీ ఫుడ్ విషయంలో జాగ్రత్త పడాలి. శని దృష్టి రవి మీద ఉండటం, ద్వితీయంలో ఉన్న రవి మీద ఉండటం మూలంగా పదిహేడు నుంచి ఈ జీర్ణ సంబంధిత సమస్యలు వచ్చేది కనపడుతున్నాయి. ఇక పదిహేడు నుంచి కొంచెం జాగ్రత్త పడాలి. ఇక ఇరవై ఏడు తర్వాత శుక్రుడు నీచ స్థితిలో ఉండటం వలన చేతులు భుజాలకు కూడా సంబంధించిన నొప్పులకు అవకాశాలు ఉంటాయి అనేది స్వల్పంగా చెప్పవచ్చు. ఇది స్వల్పంగానే, ఇది ఎందుకంటే శుక్రుడు నీచ స్థితి వల్ల అంత మేజర్గా ప్రతికూల ఫలితాలు అనేవి ఉండకపోవచ్చు అనేది సూచించటం జరుగుతుంది. ఇక సిబ్లింగ్స్తోనూ వాళ్ళతోనూ కూడా కొంచెంగా ఈ ఈ ఇరవై ఏడు తర్వాత కొంచెం జాగ్రత్తగా మసులుకోవాలి. మాట జాగ్రత్తగా ఉండాలి, మాటను నియంత్రించుకోవాలి. బుధుడు మాటకి కారకుడు కాబట్టి అని చెప్పటం జరుగుతుంది. ఈ మాసంలో ఓవరాల్గా చూసుకుంటే కర్కాటక రాశి వారికి చాలా అనుకూలతలే ఉన్నాయి. ఆర్థికంగా బాగుంటుంది, విద్యార్థులకు బాగుంటుంది, వృత్తి ఉద్యోగాల్లో బాగుంటుంది. కొంచెం వ్యాపార విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకునేది కనపడుతుంది. ప్రయాణానికి ఖర్చులు కనపడుతున్నాయి. ఆరోగ్య విషయాలు కూడా పర్వాలేదు. జీర్ణ సంబంధిత సమస్యలు, చిన్న చిన్న సమస్యలు తప్పించి. ఇక వృత్తి వ్యాపార పరంగా ప్రయాణాలు ఇబ్బందులు ఉంటాయి, అదొకటి జాగ్రత్త పడాలి. కొంచెం ప్రమాదాలకు సంబంధించి అని గవర్నమెంట్ రిలేటెడ్ విషయాల్లో ఏమన్నా పెనాల్టీలు, పనిష్మెంట్స్ కూడా ఏమన్నా అవకాశం ఉంటే ఉండొచ్చు అనేది జాగ్రత్త పడాలి. ఇక శత్రు బెద బెడద ఉండదు, రెండు బాధలు అయితే అంతగా ఉండవు అనేది కనిపిస్తున్నాయి. కాకపోతే జన్మ జాతకంలో దశలు, అంతర్దశల్లో ఇవన్నీ కూడా యోగించాలి కాబట్టి గోచారంలో బాగుంది అని సూచించడం మాత్రమే ఇవన్నీ కూడా.
ఈ ఇక బుధునికి పరిహారాలు, శనికి అభిషేకాలు, శివారాధన, సూర్యారాధన కూడా మేలు చేస్తాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ కర్కాటక రాశి వారికి మేజర్గా చాలా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యానికి పర్వాలేదు, వృత్తి ఉద్యోగాలకి పర్వాలేదు. ఒక చిన్న చిన్న ఇబ్బందులు, ప్రయాణాలు అనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. వాటిని వ్యాపారం, వృత్తి దాంట్లోనే దృష్టి పెట్టాలి ఎక్కువగా. ఎక్కువ కష్టపడేది ఉంది, నష్టపోయేది తక్కువ వ్యాపారంలో. కాబట్టి ప్రా నూతన ప్రాజెక్ట్స్ అవకాశాలు వచ్చినా ఆచితూచి నిర్ణయాలు తీసుకునేది కూడా కనపడుతుంది. ఈ విషయాలకి కుదిరి కొంచెం ఇరవై ఏడు నుండి ఎక్కువగా కొంచెం ఉద్రిక్తత అనేది ఎక్కువగా వ్యక్తి పొందుతాడు, మానసిక ఉద్రేకం పరుడు అవుతాడు. కాబట్టి వాదాలకి ప్రతివాదాలకి దూరంగా ఉండాలి అనేది సూచించడం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.